హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసి ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా అక్కడైతే నిన్నటి బ్లాగ్కి ఇది కంటిన్యూషన్ అనమాట. అండ్ ఇక్కడైతే ఇంకా పూజ గదిలో పూజ అయితే అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇంకా హాల్ రూమ్లో ఉన్నాయి కదా మనకి చిన్న చిన్న దేవుళ్ళు, ఇంకా చిన్న చిన్న వాటికైతే మంచిగా పూలు అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా అక్కడ ఫస్ట్ పూజ గదిలో పూజ, తులసమ్మ కాడ ఇంకా అక్కడైతే అయిపోయినాక ఇంక ఇక్కడైతే పువ్వులు అయితే పెడతా ఉన్నాను అనమాట. పూలు పెట్టేసి ఇంక ఇక్కడ కూడా ఒకటి లేదా రెండు అగరబత్తులు అయితే పెట్టేస్తానన్నమాట. ఇంకా అక్కడ కూడా పెట్టేసిన తర్వాత ఇంకా ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా ఇంట్లో పనులు ఇంకా చాయ్ పెట్టుడు, టిఫిన్ చేయడం, ఇంకా అవన్నీ ఉంటాయి అనమాట. పిల్ల బాక్సులు ఇంకా అవన్నీ పెట్టాలి కదా, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పెట్టేస్తా. ఇంక ఇక్కడ అయిపోయినాక ఇంకా అవే పనులు అయితే చేయడం అయితే ఉన్నదన్నమాట. ఇంకా అవైతే ఫాస్ట్ ఫాస్ట్గా చేసినాం అనుకోండి, ఇంక ఇవి కూడా తొందర అయిపోతే. కాళ్ళకు పసుపు పెట్టుకున్నానండి, ఇంకా అందుకే పాయింట్ అట్లా పట్టుకున్నాను అనమాట. మళ్ళా ఇంకా అక్కడ కాళ్ళకి మళ్ళీ పాయింట్కి అంటుతుందేమో అని చెప్పేసి పా మన పసుపు కాళ్ళకి కాళ్ళకున్న పసుపు పాయింట్కి అంటుతుందని చెప్పేసి మీదికైతే పట్టుకున్నాను అనమాట. ఇంకా పాయింట్ కిందికి ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా మీదికైతే పట్టేసుకొని ఇంకా అక్కడైతే పూజ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా అందులో వాటర్ అయితే అయిపోయినాయి అనమాట టాటేస్లో. ఇంకా నేను మంచినీళ్ళ వాటర్ పోస్తా, ఇంకా బాటిల్లో అప్పుడే పోసి పెట్టినా అనమాట, రింపి పెట్టిన. ఇంకా కొన్ని కొన్నే రింపి పెట్టినా, ఎక్కువైతే రింపి పెట్టలేదన్నమాట. మళ్ళీ ఇంకా అక్కడైతే ఇంకా బాటిల్లో వాటర్ అయితే ఇంకా అందులో అయితే పోసి పెట్టిన అనమాట. ఇంకా అక్కడ పోసి పెట్టినాక తర్వాత అక్కడ కూడా ఒక అగరబత్తి పెట్టేస్తే ఇంకా పని అయితే అయిపోతుంది అనమాట. అండ్ వీడియో అయితే చూస్తూ ఉన్నారు కానీ లైక్ అయితే కొట్టట్లేదు, లైక్ అయితే కొట్టండి అబ్బా ప్లీజ్. ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకైతే తీసుకొస్తూ ఉంటాను. అండ్ అలాగే వీడియోని అయితే లైక్ కొట్టండి. ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
ఇంకా అక్కడైతే పూజ అయితే అయిపోయింది. ఇంకా అయిపోయినాక తర్వాత అయితే ఇంకా జావా గిట్ల ఏం చేయలేదు. ఇంకా ఆ రోజు ఏం చేయలేదు అని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చాయ్ అయితే పెట్టేసిన అనమాట. పిల్లలకైతే పాలు పెట్టేసిన, పాలు వాళ్ళకి పోసిన, ఇంకా వాళ్ళు రెడీ అయిపోయారు అనమాట. తర్వాత అయితే ఇంకా అక్కడైతే నేను కూడా చాయ్ పెట్టుకున్న, చాయ్ అయితే తాగేస్తూ ఉన్నాము. చాయ్ అయితే తాగేస్తూ ఉన్నాము. ఇంకా అక్కడైతే ఇంకా బిస్కెట్ అయితే ఇచ్చిళ్ళు అనమాట. బిస్కెట్ <laughs> ఇంకా తీయకుండా అసలే తినరండి. ఇక ఒక బిస్కెట్ అయితే తినేస్తూ ఉన్నాను. చెయ్యి పచ్చగా ఉంది కదా, కాళ్ళకు పసుపు పెట్టుకున్నా కదా, అందుక పసుపు అట్నే ఉన్నదనమాట. కడుక్కున్నా కానీ పోలేదు. ఇంకా ఇంకా చాయ్లో బిస్కెట్ అయితే తినేస్తూ ఉన్నాను. ఇంకా నెత్తి అయితే ఆరబెట్టుకోవాలి, లేకుంటే మళ్ళీ హెడ్ ఎక్ వస్తుంది అనుకోండి. ఇంకా ఇంకా అక్కడ చాయ్ తాగడం కూడా అయిపోతూ ఉందన్నమాట. ఇంకా చాయ్ తాగేస్తే పని అయిపోతుంది. మళ్ళీ ఇంకా అన్నం కూర వండేయాలి అన్నమాట. ఇంక ఇక్కడైతే మటన్ అయితే తీసుకొచ్చిండు. మటను ఆలు కర్రీ అయితే వండుతా ఉన్నా చూడండి.
ఇక్కడైతే ఇంకా హలో అందరికీ, నేను ఆలు మటన్ కర్రీ అయితే వండుతూ ఉన్నాను. ఇప్పుడు ఫస్ట్ అయితే ఆనియన్ అయితే వేసాను అనమాట. ఆనియన్ వేసిన, ఆలు కూడా ఒకటి ఒకటి ఆలుగడ్డ మొత్తం పెద్దది కట్ చేసేసిన. ఇప్పుడు కొద్దిగా వేగినాక దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది అయితే ఫస్ట్ టైం వండుతున్నా, ఎట్లుంటుందో మరి. ఇంకా ఒక ఆలు అయితే వేసేసిన ఇందులో. ఇది మంచిగా వేగాలి. వేగినాక అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసేసిన, కొద్దిగా ఉడికినాయి. తర్వాత మటన్ వేస్తా. తర్వాత అయితే మటన్ వేస్తా. అయితే వేసేసిన మంచిగా ఇప్పుడు కలపాలి. ఒక పది నిమిషాల పాటు ఈ ఆయిల్లోనే ఉడికించుకోవాలి. ఉడికించుకుంటే మంచిగా ఉంటుంది. తర్వాత విజిల్ పెట్టుకోవాలి. కారం ఉప్పు అవన్నీ వేసేసి ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు అయితే కొంచెం మగ్గనిద్దాం ఇందులోనే. అయితే మసాలా అయితే దంచుకుందాం. బియ్యం, చెక్క, లవంగాలు, ఇలాచీలు అన్నీ వేసేసిన. ఇంకా గరం మసాలా ఉంటుంది కదా, అన్నీ వేసేసిన. ఇవి అయితే దంచుకుందాం. కొన్ని బియ్యం వేసిన. అటైతే రైస్ అయితే అవుతుంది. ఇంక ఇటు ఇంక ఇది ఎట్లా అయిందో చూద్దాం. ఇదైతే మంచిగా ఉడుకుతూ ఉంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం వేసేసి చూడండి ఎంత వాటర్ వచ్చేసినాయి ఇందులో. ఆలుగడ్డలు చూడండి అండ్ మటన్ చూడండి. ఇంకా ఇప్పుడు ఇందులో కారం వేసేసి విజిల్ పెట్టేద్దాం. వాటర్ పోసి కొన్ని వాటర్ పోస్తా, ఎక్కువైతే పోయాను.
నూనె పెట్టినా కదా, ఈ మసాలా అయితే అందులో వేసేస్తా. మసాలా అయితే వేసే పోవచ్చింది సరికి మసాలా అయితే వేసిన మంచిగా. ఇప్పుడు ఒక్కటే నిమిషం, నిమిషం కూడా కాదు, కొద్దిసేపు అట్లా. ఇంక ఇప్పుడైతే ఇక చూడండి ఆలుగడ్డ మాత్రం మంచిగా ఉడికిపోయింది. పీసులు కూడా మంచిగా ఉడికినాయి, మటన్ పీసులు కూడా. ఇంక ఇప్పుడు కొద్దిసేపు పెట్టేసుకొని ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడైతే మటన్ రెడీ అయిపోయింది. మటన్ ఆలూ కర్రీ రెడీ రెడీ అయిపోయింది. ఆఫ్ చేస్తా.
ఇంకా మటను ఆలు కర్రీ అయితే వండాను అనమాట. ఆలు ఎక్కువ వేయలేదు నేను, ఒక్కటే ఆలుగడ్డ ఉంటుంది కదా, ఆలుగడ్డ వేసిన అనమాట. కర్రీ మాత్రం సూపర్ వచ్చింది అసలు, చాలా బాగుంది కర్రీ. నేను ఎట్లుంటుందో అనుకున్నా, కాకపోతే చాలా బాగున్నది. ఇట్లా అంటే అట్లా వేస్తే ఆలుగడ్డలు కూడా మటన్ అన్న మటన్ ఫ్లేవర్ అనేది ఆ ఆలులోకి కూడా వెళ్ళిపోయింది అనమాట. చాలా బాగున్నది. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే కొత్తగా ట్రై చేయండి, చాలా బాగున్నది. ఈరోజు వీడియో అయితే ఇంతే. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. బాయ్.